నేను మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజు ఎంతో తేలిగ్గా చేసుకునే బియ్యం పిండి అలాగే పెసరపప్పుతో చెక్కలు అయితే నేను రెడీ చేసి చూపిస్తున్నానండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, ట్వంటీ డేస్ పాటు నిల్వ ఉంటాయి. అలాగే మనకి తినేటప్పుడు ఇదిగోండి చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇది చూస్తున్నారు కదండి, నేను ఒక హాఫ్ కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నాను. దీనికోసం అయితే వాటర్ అనేది మనం మరిగించుకుందాం. వాటర్ అనేది తీసుకుని మరిగించుకుంటున్నాను. చాలకపోతే తర్వాత కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మరుగుతాయండి. అంతలోకి మనం ఇందులోకి ఒక ఇంచి అల్లము, రెండు పచ్చిమిర్చి తీసుకుని దీన్ని పేస్ట్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ మరిగే వాటర్లో ఇది వేసేసుకుందాం. వాటర్ అనేవి బాగా బాయిల్ అవసరం లేదండి, మిడిల్లో మీడియంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఒక హాఫ్ కేజీ బియ్య పిండి అయితే తీసుకున్నాను కదా, దానికి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కడిగేసి పెట్టేసుకున్నాను. ఇవి మనం ఎందుకు వేసామంటే మనకు కొంచెం కారంగా ఉంటాయండి చెక్కలు, దానికోసం మనం ఇంకా కారం అనేది ఏది యూజ్ చేయమన్నమాట. మరగడం స్టార్ట్ అయ్యాయి కదండి. ఇందులో మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును అయితే వేసేసుకుందాం. ఇది ఒక పొంగు వచ్చే వరకు మనం ఇది ఇలా ఉడికించుకోవాలండి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసేసుకున్నాం. చూస్తున్నారు కదండి, పెసరపప్పు చక్కగా ఇందులో ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే మనం పక్కు తీసి పెట్టుకున్నాం కదండి బియ్యపిండి, ఇలా మరిగితే చాలండి. అందులో ఈ బియ్యపిండి అనేది వేసేస్తాం. ఇప్పుడు ఈ హాట్ వాటర్లో బియ్యపిండి ఎందుకు వేస్తున్నామంటే ఇవి చక్కగా మనం ఎటువంటి వెన్న కానీ నెయ్యి కానీ యూజ్ చేయకుండా గుల్లగా వస్తాయండి. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ ఆపి పెట్టేసామంటే ఇది చక్కగా పిండి అనేది ఇందులో మగ్గిపోతుందండి కదండి. ఇలా మూత పెట్టేసి మనం ఒక హాఫ్ మనం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఈ నీరు అనేది పిండి పీల్చే ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇదిగోండి పిండి చక్కగా ఇందులో మగ్గిపోయింది అనమాట. ఇదిగోండి మనం ఇలా చక్కగా ఒత్తుకుంటూ పిండినంతా ఒక ముద్దలాగా మనం కలిపేసుకోవాలి. ఈ కలుపుకునే ముందు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా చక్కగా ఇలా అనుకుంటూ మనం పిండిని ఒక ముద్దలాగా కలుపుకుందాం. ఒకవేళ ఇలా కలుపుకునేటప్పుడు మనకి వాటర్ అనేది సరిపోకపోతే ఒక గ్లాస్ వాటర్ని హీట్ చేసి పక్కన పెట్టుకోండి. ముద్దగా అవ్వకపోతే అవి కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు.
చూస్తున్నారు కదండి, ఇలా పిండి అంతా చక్కగా మనం కలిపేసుకోవాలి. నాకైతే ఇంకా వాటర్ ఏం పడతలేదండి, ఈ తడే సరిపోతుంది. ఇలా చక్కగా మనం కలిపేసుకుని దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుని చెక్కలు అనేవి మనం ఒత్తేసుకోవడం. చూసారు కదా, కొంచెం వేడిగా ఉంది, అందుకే నేను నిదానంగా కలుపుతున్నాను. మీరు కూడా చక్కగా ఇది ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఇలా చక్కగా ఒక ముద్దలాగా మనం రెడీ చేసి పెట్టేసుకుని ఇప్పుడు ఒక ఇదిగోండి ఇలా తీసుకుని చిన్ని చిన్ని బాల్స్ అనేవి మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా చక్కగా ఉండల్లాగా చేసేసుకోవడమే. చూస్తున్నారు కదండి, ఇలా నేను మీడియం సైజులో ఉండలు అనేవి అయితే ఒత్తేసుకున్నాను. ఇప్పుడు వీటితో మనం చెక్కలు అనేవి ఒత్తుకుందాం. ఎలా చేయాలో చూపిస్తాను. చెక్కలు ఒత్తుకోవడానికి చక్కగా ఇలా మడుపుకుని ఏదైనా మనం ఒక బౌల్ తీసుకుని చూస్తున్నారు కదా, నేను ఒక డబ్బా లాంటిది తీసుకున్నాను. దాంట్లో చక్కగా మనం చేత్తో ఒత్తే పని లేకుండా చక్కగా వచ్చేస్తాయండి చెక్కలు. ఇలా చేసుకుంటే కదండి, డబ్బాతో ఇలా నొక్కుంటే ఇదిగోండి ఇలా చక్కగా మనకి చెక్క అనేది రెడీ అయిపోతుంది. మనం ఎటువంటి ఫోర్స్ యూజ్ చేయకుండా చక్కగా ఇలా చెక్క అనేది అంటే అటు మీడియంగా మనం చేసుకోవాలండి, మందంగా చేసుకోకూడదు, అలాగే పలుచగా చేసుకోకూడదు. ఇలా చెక్కలు అనేవి ఇప్పుడు తయారు చేసుకుందాం. అన్నారు కదండి, ఉండేలా పెట్టుకుని కవర్ ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుని ఈ బౌల్తో మనం ఒక్కసారి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే చక్కగా చెక్క అనేది మనకి రెడీ అయింది. అదిగోండి చూస్తున్నారు కదండి, నేను ఇలా చెక్కలు అయితే ఒత్తి పెట్టేసుకున్నాను. ఇదిగోండి నాకు ఒక యాభై చెక్కల వరకు వచ్చింది. వీటిని అయితే ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూస్తున్నారు కదండి, బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్ మనం హీట్ చేసుకుని అందులో చెక్కలు అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్క చెక్కని ఇందులో వేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా వేసుకుని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి కదండి. చెక్కలు రెండు వైపులా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చక్కగా క్రిస్పీగా చాలా రోజులు నిల్వ ఉంటాయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో పిల్లలకి ఇలా చేసి పెట్టుకోవచ్చు మనం. ఇవి చక్క మంచి టేస్ట్లో ఉంటాయండి. చూస్తున్నారు కదండి, చెక్కలు అయితే చక్కగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయి మనకి రెండు వైపులా వీటిని తీసేసుకుందాం. చూసారు కదండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఎటువంటి నూనె కూడా పీల్చుకోవండి, చక్కగా మంచి టేస్ట్ని ఇస్తాయి.
కదండి, ఎంతో టేస్టీగా ఉండే చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, చక్కగా ఎంతో క్రిస్పీగా ఉంటాయండి. మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా చక్కగా చేసి పెట్టచ్చు. ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.